ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంకు మార్గంలోని దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠం వారి ఆధ్వర్యంలో జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య గారి బ్రాహ్మణ సత్రం, శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూలై ఆరు నుండి పద్నాలుగు వరకు నిర్వహించిన వారాహి నవరాత్రులు భక్తుల జయ జయ ధ్వానాల నడుమ శోభాయమానంగా ముగిశాయి. తొమ్మిది రోజు శుక్ల నవమి అమ్మవారు దండిని వారాహి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు విశ్వవజ్జుల సాయి కిరణ్ శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి హోమం, ప్రత్యేక పూజలు, సామూహిక కుంకుమార్చన, భజనలు, భక్తి గీతాలు ఆలపించి నివేదన చేపట్టారు. ముగింపు వేడుకల్లో భాగంగా మహాపూర్ణాహుతిని అత్యంత నియమనిష్ఠులతో జరిపించారు. ముగింపు వేడుకకు ట్రస్ట్ అధ్యక్షులు విశ్రాంత ఐఏఎస్ అధికారి గోపాల్ హాజరయ్యారు. పూజా హోమంలో స్వయంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి వారాహి అమ్మవారి ఆశీర్వచనం పొందారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి విశిష్టత, నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేశారని, భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి వెంకటరమణ ధన్యవాదాలు ప్రకటించారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఖమ్మం ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి ఒక రామచంద్రుల గురవయ్య గారి బ్రాహ్మణ సత్రం శృంగేరి శంకరమఠంలో గత తొమ్మిది రోజులుగా వారాహి నవరాత్రులు ఘనంగా జరిగాయి. ఈరోజు పూర్ణాహుతి జరిగింది. ఈ పూర్ణాహుతిలో విశేషమైనటువంటి ఒక భక్తులు, మహిళలు పాల్గొని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం కోసం ఇక్కడ వచ్చినటువంటి ఒక ప్రతి భక్తులు వాళ్ళు సమర్పణ చేశారు. ధన రూపేణ, వస్తు రూపేణ వాళ్ళందరి సహకారంతో ఇంత ఘనంగా చేయగలిగాం. మా ట్రస్ట్కి అధ్యక్షులు ఎంజి గోపాల్ గారు, విశ్రాంత ఐఏఎస్ అధికారి, వారు కూడా ఈ యొక్క పూర్ణాహుతి కార్యక్రమానికి ఖమ్మం రావడం జరిగింది. మేము ఊహించిన దానికంటే మూడింతలు ఎక్కువగా అమ్మవారికి భక్తులు ఇచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని ఇవాళ ఘనంగా ఈ నవరాత్రులు చేసినందుకు మాకు సమ ధన రూపేణ, వస్తు రూపేణ సమర్పించిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ అమ్మ అనుగ్రహం అందరికీ సంపూర్ణంగా ఉండాలని నేను ధర్మాధికారిగా కోరుకుంటున్నాను.
విద్మహే తన్న రాధాయి ధీమహి తన్నో వజ్రవారాహి ప్రచోదయాత్ స్వాహా. పంచమ్యై స్వాహా. పంచమ్యై చ విద్మహే తన్న రాధాయి పంచమ్యై చ విద్మహే తన్న రాధాయి.
మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే దేహి దత్తాత్రేయ స్వాహా. దేహి దత్తాత్రేయ స్వాహా. స్వాహా. దేహి దత్తాత్రేయ స్వాహా. దేహి దత్తాత్రేయ ధీమహి తన్నో వారాహి మాతకు జయ వారాహి, జయ వారాహి, జయ వారాహి, జయ వారాహి. వారాహి స్వామికి, శారదా మాతకి, శారదా మాతకి, శారదా మాతకి.
భండాసురశూన్యత బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైచకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కడ్యతోపాకధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయకారా నిరాకుల నిర్గుణ నిష్కలా శాంత నిష్కామా నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య చతుష్షష్టుపచారాఢ్య జాగరణి స్వపంతి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాయన భానుమండల మధ్యస్థ భైరవి భగవాని విద్యా మహావిద్యా శ్రీ విద్యా కామాక్ష కింకరి సేవిత శిరస్థిత చంద్రనిభా కుటుంబిని శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల.
జై వారాహి, జై వారాహి, జై వారాహి, జై వారాహి, జై వారాహి, జై వారాహి. జై వారాహి.
నమస్తస్యై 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 నమో నమః. విద్యా బుద్ధిం శ్రియం బలం తేజః ఆరోగ్యం దేహి మే అగ్నివాహన శ్రియం దేహి.